గుడ్ మార్నింగ్ ఫ్రెండ్, నేను మీ బ్రదర్ మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు అయితే ఒక వీడియో హోలీవర్స్ వారి హోలివిటా, అంటే ఇది ఆరోగ్యపరమైనది. హోలీవర్స్లో హోలీవర్స్ అనేది ఆరోగ్యంగా ఉన్నది, తర్వాత మెటావేల్ అనేది ఆదాయం కోసం పనిచేస్తుంది. ఇది మనం హోలీవర్స్లో హోలివిటా అనేది మన ఆరోగ్యం కోసం పనిచేస్తుంది. ఇక్కడ పరిష్కరించడం చిన్నాభిన్నమైంది ఆరోగ్య సంరక్షణ అంటే ఆరోగ్య సంరక్షణ ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడం అనేది చిన్నాభిన్నమైంది. బయట ఉన్న వ్యవస్థలో బయట ఉన్న ఆరోగ్య వ్యవస్థలో చిన్న భిన్నమైంది అని చెప్తున్నారు మన హోలివిటా వాళ్ళు. బాడీ ఎలక్ట్రిక్, మనల్ని మనం మర్చిపోయిన వ్యవస్థల నుండి మన ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి ఒక సాహసోపేతమైన వ్యూహం. మనం వైద్య అద్భుతాల యుగంలో జీవిస్తున్నాం, కానీ దీనికి విరుద్ధంగా మనం తరచుగా విచ్ఛిన్నమైన సంరక్షణ సముద్రంలో కొట్టుకుపోతాం. జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ పరిశోధకులు ఆందోళనకరంగా గమనించినట్లుగా యునైటెడ్ స్టేట్స్లో మాత్రమే ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది లక్షల మంది మరణిస్తున్నారు లేదా శాశ్వతంగా వికలాంగులుగా అవుతున్నారు. ఓన్లీ ఒక యునైటెడ్ స్టేట్స్లో మాత్రమే ప్రతి సంవత్సరానికి ఎనిమిది లక్షల మంది మరణిస్తున్నారు లేదా శాశ్వత వికలాంగులుగా తయారవుతున్నారు. ఎందుకు అంటే ఆరోగ్య సంరక్షణ సక్రమంగా లేకపోవడం వల్ల అనేది మన వైద్యులు అనేది చెప్తున్నారు. ఎవరైనా జాన్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ పరిశోధకులు చెప్తున్నారు ఫ్రెండ్. ప్రపంచవ్యాప్తంగా మరణాల సంఖ్యలో లక్షల్లో ఉంది. మరణాల సంఖ్య లక్షల్లో ఉంది. ఇది తరచుగా చురుగ్గా కంటే రియాక్టివ్గా ఉండే వ్యవస్థ. మన వ్యక్తిగత జీవశాస్త్రం యొక్క సింఫోనీని అర్థం చేసుకోవడం కంటే లక్షణాలను తొలగించడంపై ఎక్కువ దృష్టి పెడుతుంది. ఈ అంతరంలో ఈ లోతైన డిస్కషన్లో హోలీవర్స్ వ్యవస్థాపకుడు లాడో ఒకోట్నికోవ్ తనను తాను ఒక వ్యవస్థాపకుడిగా మాత్రమే కాకుండా టూల్ కిట్ ఉన్న తత్వవేత్తగా కూడా కనుగొన్నాడు. మన లాడో ఏదైతే ఉందో ఆయన ఒక వ్యవస్థాపకుడిని కాకుండా టూల్ కిట్ అంటే ఆరోగ్య సంబంధమైన టూల్ కిట్ అంటే ఇప్పుడు బైక్లకు కార్లకు టూల్ కిట్ ఉంటుంది కదా, అలాగే మనకు కూడా ఆరోగ్య సంబంధమైన టూల్ కిట్ ఉన్న తత్వవేత్తగా ఈయన కనుగొనడం అనేది జరిగింది ఫ్రెండ్. నేను మందులు తీసుకోను అని ఒక ఒకోట్నికో ప్రకటించాడు. అంటే లాడో లాడో అసలు పేరు లాడో ఒకోట్నికో ప్రకటించాడు. మరియు సంవత్సరాల పరిశీలన ద్వారా మెరుగుపడిన దృఢ నిశ్చయాన్ని మీరు అతని గొంతులో వినవచ్చు. నేను వైద్యానికి వ్యతిరేకం కాబట్టి కాదు, అది జరగకూడదు. కానీ పునాదులు కూలిపోతున్నప్పుడు లక్షణాలను చికిత్స చేయడంలో, పగుళ్లను కాగితంపై వేయడంలో మాస్టర్గా మారిన వ్యవస్థపై నాకు నమ్మకం పోయింది. నేను నమ్మే రకమైన భవిష్యత్ ఔషధం దాన్ని ఆపడానికి నేను ఏ మాత్రం తీసుకో తీసుకోగలను అనే దానితో ప్రారంభం కాదు. దాన్ని ఆపడానికి నేను ఏ మాత్ర ఏ మాత్ర తీసుకోగలను అంటే ఏదైనా ఒక రోగం వస్తే దానికి ఆపడానికి ఎలాంటి మాత్ర తీసుకోగలను అనే దానితో ప్రారంభం కాదు.
ఇది ధైర్యంగా మరింత సన్నిహితంగా ఉండే ప్రశ్నతో ప్రారంభమవుతుంది. నేను ఇలా ఎందుకు భావిస్తున్నాను? నా ఉనికి యొక్క ఫాబ్రిక్స్లో నా ఎంపికలు, నా చరిత్ర, నా జీవితం, ఈ భావన ఎక్కడా పోతుంది, ఎక్కడ పాతుకుపోయింది? ఇది ఒకోట్నికోకు ఆకర్షణీయమైన పదబంధం కంటే ఎక్కువ. ఇది అతను నాయకత్వం వహించే వైవిధ్యభరితమైన హోల్డింగ్ కంపెనీ అయిన హోలివర్స్ యొక్క మూల స్తంభం. ఇది ఈ హోలివర్స్ అనేది ఇది పదం, ఈ మూల స్తంభం లాంటిది అని చెప్తున్నాడు ఫ్రెండ్. మెటావర్స్ మరియు క్రిప్టో ప్రపంచంలోకి తొలి అన్వేషణల ద్వారా హోలివర్స్ ప్రతిష్టాత్మకమైన మరియు లోతైన వ్యక్తిగతమైన ఒక మిషన్పై దృష్టి సారించింది. మనం మన ఆరోగ్యాన్ని సంప్రదించే, అర్థం చేసుకునే మరియు ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని బాధ్యతగా తీసుకునే విధానాన్ని ప్రాథమికంగా పునర్నిర్మించడం. ఆరు ఆరు బిలియన్ డాలర్ల ఆరు బిలియన్ డాలర్లకు పైగా ఆదాయాన్ని ఆర్జించే వ్యాపారాలు మరియు ఇరవై ఆరు దేశాలలో రెండు మిలియన్లకు పైగా వినియోగదారులను ఆకర్షించిన మెటావర్స్ ప్లాట్ఫామ్తో ఒకోట్నికోవ్ పెద్దగా ఎలా చేయాలో తెలుసు. కానీ ఓలివర్స్ తన జీవితాంతం చేసే పని అతని యొక్క పని అని అతను నొక్కి చెప్తున్నాడు. ఇది భిన్నమైనదిగా ఉంది. ఓలివర్స్ అనే పేరు ఒక సూచన అని ఆయన తన గొంతులో చిరునవ్వుతో వివరించారు. ఇదంతా హోలీ గురించి, సంపూర్ణత గురించి. ఒక్కసారి ఆలోచించండి. సాంప్రదాయ వైద్యం తరచుగా మనల్ని ముక్కలు చేస్తుంది. హృదయం ఉన్న వ్యక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి, నాడి నాడి ఉన్న వ్యక్తి అని ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ సొంత చిన్న భాగాన్ని చూసుకుంటారు. కానీ మన శరీరాల సంగతి ఏంటి? అవి గొంతు గోతులలో పనిచేయవు. మన శరీరం సంగతి ఏంటి? అవి గోతులలో పనిచేయవు. అవి అద్భుతమైన పరస్పరం అనుసంధానించబడిన పర్యావరణ వ్యవస్థలు. మన ప్రత్యేకమైన జన్యు సంకేతాన్ని, మన దైనందిన జీవితాలను, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరియు అత్యంత తెలివైన సాంకేతికను ఆరోగ్యానికి ఒక సజావుగా అల్లుకునే సమగ్ర విధానం మా లక్ష్యం. హోలివిటా మీ శరీరం యొక్క కథ చివరకు వినబడుతు వినబడుతుంది. మీ ధైర్యమైన కలకి మూలం హోలివిటా. ఈ కొత్త యుగపు వెల్నెస్ చోదక శక్తిగా రూపొందించబడిన సాంకేతిక వేదిక. మరొక ఉపరితల వెల్నెస్ యాప్ గురించి మర్చిపో. ఇది మీ సొంత జీవశాస్త్రంతో లోతైన వ్యక్తిగత, లోతైన సంబంధాన్ని నిర్మించుకోవడం గురించి. మీకు తెలుసా అని ఒకటిని తన అభిరుచిని స్పష్టంగా తెలియజేస్తూ, ఒక వ్యక్తి నిజంగా తమలో ఏమి జరుగుతుందో అనుభూతి చెందడం ప్రారంభించే క్షణం అది. వారు ఆగు, నాకేమైంది అని అడిగినప్పుడు అప్పుడే మాయాజాలం ప్రారంభమవుతుంది.
ఆ స్వీయ అవగాహన, అంతర్గత సంభాషణ అదే నిజమైన పరివర్తనకు బీజం. ఒక మాత్ర కాదు, బయట నుండి త్వరగా పరిష్కరించగల పరిష్కారం లభించదు. అది నువ్వే, నేను ఊహించిన ఔషధం అనేది నాతో నేను నిజాయితీగా నిరంతరం మాట్లాడుకునే సంభాషణ. ఇక్కడ ప్రతి కుట్టడం, ప్రతి నొప్పి నిశ్శబ్దం చేయడానికి శత్రువు కాదు, కానీ ఒక ముఖ్యమైన కథతో కూడిన దూత. నిజమైన ఆరోగ్యం, శాశ్వత ఆరోగ్యం మనం హోలీవుడ్ చుట్టూ నిర్మిస్తున్న ప్రశ్న నుండి వస్తుంది. నాకు ఇప్పుడు ఏమి జరుగుతుంది? మీరు ఎన్నడూ అనుభవించని స్పష్టతతో ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడంలో మీకు సహాయపడటానికి హోలివిటా రూపొందించబడింది. అంటే మన రోగానికి మనకు నిజమైన ఆరోగ్యం ఉంది, శాశ్వత ఆరోగ్యం ఉంది అనేది మన చుట్టూ హోలీవర్స్ నిర్మిస్తున్న ప్రశ్న. నాకు ఇప్పుడు ఏమి జరుగుతుంది, నాకు ఇప్పుడు ఏమయ్యింది అనే దాని గురించి జరుగుతుంది అనేది చెప్తడం జరుగుతుంది ఫ్రెండ్. ఒకోట్నికో మరియు అతని బృందం మెడికల్ ఐడిని డిజిటల్ హెల్త్ పాస్పోర్ట్ అని పిలిచే దానిని సృష్టించడంతో ఇది ప్రారంభమైంది. ఇది సమగ్రమైనది, సురక్షితమైనది మరియు వినియో వినియోగదారుచే పూర్తిగా నియంత్రించబడుతుంది. ప్రణాళిక ఏమిటి? దీనిని ఎన్ఎఫ్టి సాంకేతికతతో అనుసంధానించడం, జరు ధృవీకరించదగిన యాజమాన్యం మరియు పారదర్శక యాక్సెస్ నియంత్రణ నియంత్రణను నిర్ధారించడం నిర్ధారించడం ఎన్ఎఫ్టి అంటే నాన్ ఫంజబుల్ టోకెన్తో దీన్ని అనుసంధానం చేయడం జరుగుతుంది ఫ్రెండ్. మన ఆరోగ్యానికి ఏమైనా జరిగితే వచ్చే వాడి వాడిన మందుల నుంచి వచ్చే ఆరోగ్యం నుంచి దానికి మన నియంత్రించబడడానికి ప్రణాళిక ఏంటి అంటే మనకి ఎన్ఎఫ్టి అనేది ఉంది, దానికి అన్న అనుసంధానించడం జరుగుతుంది. మీ ఆరోగ్య డేటా బందీ నుండి ఆస్తి వరకు. మన ఆరోగ్యం ఏదైతే ఉందో బందీ ఉంది కదా, బందీ నుంచి మనకు ఆస్తి వరకు అంటే ఆస్తిగా సంపాదించుకునే కూడా అవకాశం ఉంది. ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకుందాం. దీన్ని ఊహించుకోండి అని ఒకటినికో అంటాడు. మరియు అతను ముందుకు వంగి ఒక రహస్యాన్ని పంచుకోవడం మీరు దాదాపు చూడవచ్చు. మీ డిఎన్ఏలోని లోతైన రహస్యాల నుండి మీ దైనందిన అలవాట్లు, లయ వరకు మీ మొత్తం ఆరోగ్యం కథనం ఒకే సురక్షితమైన సురక్షితమైన స్థలంలో ఉంది. మీరు నియంత్రించే ప్రదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా ఏ వైద్యుడితోనైనా పంచుకోవచ్చు, కానీ మీ నిబంధనల ప్రకారం మాత్రమే. అంటే మన డిఎన్ఏ ఏదైతే ఉందో మన డిఎన్ఏ ద్వారా మన రోగాలను, మన ఆరోగ్యాన్ని, మన అలవాట్లను, మన లయను ఇవన్నింటినీ చెక్ చేసి సురక్షితంగా ఉంచి మీరు నియంత్రించే ప్రదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా ఏ వైద్యునితోనైనా మనం దీన్ని పంచుకోవచ్చు, దీన్ని చూసుకోవచ్చు. కానీ మీ నిబంధనల ప్రకారం అంటే మన ఇష్టపూర్తిగా మాత్రమే అది జరుగుతుంది ఫ్రెండ్.
ఇది జీవితాన్ని సులభతరం చేయడం గురించి మాత్రమే కాదు, మీ సంరక్షణలో నిరంతర థ్రెడ్ను సృష్టించడం, మెరుగైన బీమా ఎంపికలను అన్లాక్ చేయడం మరియు చాలా అనవసరమైన ఖరీదైన పరీక్షలకు వీడ్కోలు చెప్పడం గురించి. ఇక్కడ ఏదైతే ఉందో మనకు అనవసరమైన పరీక్షలు కానీ లేకుంటే అన్ రకరకాలుగా ఉన్నాయి, అవన్నింటిని వీడ్కోలు చెప్పడం గురించి. ఇది మీ ఆరోగ్యాన్ని అత్యవసర పరిస్థితుల శ్రేణిగా కాకుండా మీరు చురుకుగా ప్రయాణించే జీవితకాల ప్రయాణంగా చూడటం గురించి. మీ ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని ఏదైతే ఉందో మంచిగా ఉంచడం, దాంతోపాటు చురుకుగా ఉంచడం, చురుకుగా ప్రయాణం చేయడం, జీవితకాలం కూడా మన ఆరోగ్యం మంచిగా ఉండేటట్టుగా చేయడం అనేది జరుగుతుంది హోలివిటా వాళ్ళు సార్. ఈ మెడికల్ ఐడి ఏదో దుమ్ము పట్టిన డిజిటల్ ఫైల్ కాదు, ఇది ఒక సజీవమైన పొరల వారి అభ్యాస అభ్యాస ప్రొఫైల్, హృదయపూర్వక ప్రశ్నాపత్రం. ఇది మీరు దాదాపు అరవై ఆలోచనాత్మక ప్రశ్నలకు సమాధానం ఇవ్వడంతో ప్రారంభమవుతుంది. హోలివిటా యొక్క అల్గోరిథంలు వ్యక్తిగరి వ్యక్తిగతీకరించిన అదృశ్ అంతర్దృష్టులను అందించడానికి ఉపయోగించే ప్రారంభ చిత్రాన్ని చిత్రీకరిస్తాయి. అరవై శాతం వరకు అంచనా ఖచ్చితత్వాన్ని సాధిస్తాయి. ఇదేంటంటే ఇది మామూలుది కాదండి, మీరు దాదాపు అరవై శాతం వరకు ఆలోచనాత్మక సమాధానంతో ప్రారంభమవుతుంది. హోలివిట్గా అల్గోరిథం వ్యక్తీకరించిన అంతర్దృష్టులను అందించడానికి ఉపయోగించే ప్రారంభ చిత్రాన్ని చిత్రిస్తాయి. అందుకని ఇది అరవై శాతం వరకు అంచనా తత్వాన్ని ఖచ్చితంగా సాధిస్తాయని చెప్తున్నాడండి. ఓకే ఫ్రెండ్, ఇక్కడ మనది డిఎన్ఏ ఏదైతే ఉందో డిఎన్ఏను తీసుకొని ఇప్పుడు ఎగ్జాంపుల్గా మెడికల్ హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలో ఒక శవాన్ని తీసుకొని ఆ శవాన్ని మెడికల్ స్టూడెంట్స్కు ఏ విధంగా అయితే ఒక పాఠ్యపుస్తకంగా శవాన్ని స్టడీ చేస్తారో ఆ విధంగా ఇక్కడ మన డిఎన్ఏను కూడా తీసుకొని ఆ విధంగా వాళ్ళు మెడికల్ స్టూడెంట్స్ స్టడీ చేసినందుకు గాను ఆ రకంగా మనకు ఎన్ఎఫ్టి రూపంలో మనకు ఆదాయం ఇవ్వడం జరుగుతుంది. అంటే మన డిఎన్ఏను వాళ్ళు స్టడీ చేసి, మెడికల్ స్టూడెంట్స్ స్టడీ చేసి ఆ స్టడీ చేసినందుకు గాను మనకు ఫీజు రూపేణా ఎన్టీ ఎన్ఎఫ్టి రూపేణా అంటే నాన్ ఫంజబుల్ టోకెన్ రూపేణా మనకు ఆదాయం కూడా రావడం జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు, తద్వారా దాంతోపాటుగా ఆదాయాన్ని కూడా సంపాదించుకోవచ్చు. అలాంటి హోలీవర్స్ వాళ్ళ హోలివిటా ఉంది, అది ఆరోగ్య సంరక్షణ కోసమే పనిచేస్తుంది ఫ్రెండ్. అందుకని ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you.